బిగ్ బాస్ సీజన్ నైన్ ఈరోజు ఒక అప్డేట్ చెప్తున్నాను భయ్యా. అస్సలు రీతు మాధురి గారు ఇంకా తనుజ గారు పవన్, సో వీళ్ళ కాంబినేషన్ మాత్రం ఈరోజు గొడవ మామూలుగా లేదు నామినేషన్స్ టైంలో. సో దీని గురించి తెలుసుకునే ముందు ఖచ్చితంగా మీరు ఈ విషయం తెలుసుకునే ముందు ఒక్కసారి లైక్ చేయండి, రీచ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పెట్టుకోవాలి. ఇంకా ఎందుకు ఆలస్యం, మనం టాపిక్లో వెళ్దాం. సో మాధురి గారు ఇంకా రీతు గారు, సో వీళ్ళిద్దరి మధ్యన చాలా వరకు అయితే గొడవలు వచ్చేసాయి. బాండింగ్స్ గురించి ఇంకా వైరల్ అయిపోయాయి. ఎలాగంటే హెల్దీ బాండింగ్స్ అంట, అన్హెల్దీ బాండింగ్స్ అంట. సో ఇలా ఒకరి మించి ఒకరు రెచ్చిపోయి మీద మీదకి వచ్చి కొట్టుకునే స్టేజ్లోకి అయితే వెళ్ళిపోయారు. అలాంటి సిచ్యువేషన్లో కూడా వీళ్ళు కొట్టుకోవట్లేదే అని ఆడియన్స్కి అయితే ఫీలింగ్ అనిపిస్తుంది. బట్ కానీ ఇలాంటి ఫీలింగ్స్ మన ఒక బిగ్ బాస్ సీజన్ నైన్లోనే. అందుకేనండి ఈ సీజన్ చాలా వరకు అయితే హైప్ వచ్చేసింది. ఇంకా రాజాబు అయితే చూస్తున్నాం కదా, రీతు గారికి మాధురి గారికి ఈ మధ్య అస్సలు పడట్లేదు. సో వీళ్ళిద్దరు బాండింగ్ గురించి పక్కన పెట్టేస్తే రీతు అండ్ పవన్ బాండింగ్ గురించి మాధురి గారు చెప్పారు చూడు, క్లియర్ కట్గా చెప్పేశారు. పవన్ డీమన్ పవన్ ఆయన వరకు చాలా వరకు అయితే చాలా గ్రేట్. ఆయన గేమ్, ఆయన ఎఫర్ట్స్, ఆయన స్ట్రెంగ్త్ అన్నీ గుడ్, మంచి అబ్బాయి. అలాంటి అబ్బాయిని నీ వలలో వేసుకొని లాస్ట్కి ఇప్పుడు ఆయన గేమ్ చెడిపోతుంది. సో నీ బాండింగ్ వల్లే అని చెప్పి ఒక మంచి అబ్బాయిని చేస్తున్నావు అని చెప్పి ఆమె ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. సో దానికి రీతుగా రీతు గారు కూడా రియాక్ట్ అయ్యి మాధురి గారిని మీ బాండింగ్స్ బాండింగ్స్ కాదా, రీతు బాండింగ్స్ బాండింగ్స్ అని చెప్పి కళ్యాణ్ ఇంకా తనుజని ఇంకా మిగతా వాళ్ళ బాండింగ్స్ని ప్రతి ఒక్కరి బాండింగ్స్ని తీసుకొచ్చి మరి ఒక్కొక్కరిని ట్రిగర్ చేయకుండా పేరు ఎత్తకుండా ఈమె ఆమె బాండింగ్స్, ఆమె ఈమె బాండింగ్స్, ఈమె ఆమె బాండింగ్స్ అని చెప్పి పదే పదే బాండింగ్స్ బాండింగ్స్ పేరు ఎక్కువ చెప్పారు. ఇలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే హౌస్లో మరింత రగడం మొదలైంది. బట్ కానీ ఒకటి చెప్తానండి, కళ్యాణ్ తనుజ బాండింగ్ మాత్రం ఎవ్రీ గ్రీన్. అసలు నా ఈ సీజన్లో కూడా ఎన్ని సీజన్ చూసినా కూడా వీళ్ళ బాండింగ్కి ఒక పేరు పెట్టలేం, అంత హెల్దీ బాండింగ్. సో నాకైతే నచ్చింది కేవలం తనుజ కళ్యాణ్ బాండింగ్. సో మాధురి గారిని ఇంకా రీతు గారు ఇద్దరు కన్వర్సేషన్ మాత్రం చాలా బ్యాడ్గా జరిగింది. సో రఫ్ ఆడిచ్చేశారు. ఒకరి మీద ఒకరు పడడం అంటే మామూలు విషయం కాదు. ఇంత జరుగుతున్నా కూడా డీమోన్ పవన్ రియాక్ట్ కాలేదు. ఎందుకంటే ఆయన ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసు. అందుకని చెప్పేసి ఇలాంటి విషయాల్లో ఆయన అస్సలు ముందుకు రాడు. ఇంకా మాధురి గారు అయితే మాత్రం చెలరేగిపోయారు భయ్యా. ఆమెకు అసలు బయట ఎలా ఫాలోయింగ్ ఉందో తెలియదు, కానీ హౌస్లో మాత్రం ఫ్యాన్స్ అయిపోతున్నారు. ప్రతి ఒక్కరి యొక్క తీట తీర్చేస్తున్నారు, దూల తీర్చేస్తున్నారు. మామూలు విషయం కాదు. అలా గట్స్తున్నారంటే ఒక మాధురి గారికి సాధ్యం. రీతు గారు ఒకప్పుడు ఏలారు భయ్యా హౌస్లో, అలాంటి ఆమె కూడా చుక్కలు చూపించేశారు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చి. సో మొత్తానికైతే ఏదేమైనప్పటికీ గేమ్ పరంగా చూసుకుంటే మాధురి గారు the best, Ritu గారు కూడా బెస్టే. బట్ కానీ ఈ కన్వర్సేషన్స్లో మీకు ఎవరు రాంగ్ ఎవరు రైట్ అనిపించారో కామెంట్ చేయండి. అదేవిధంగా హౌస్లో బాండింగ్స్ గురించి చెప్తే ఏ బాండింగ్ చాలా హెల్దీగా ఉంది, ఏ బాండింగ్ హెల్దీగా లేదు, మంచి బాండింగ్ ఏదో ఆ జంట కామెంట్ చేయండి. ఎందుకంటే కామెంట్ చేస్తారు కదా తెలుస్తుంది. సబ్స్క్రైబ్, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం వీడియో చేయండి.